అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఉత్ప్రేక్ష అలంకారం గురించి నేర్చుకుందాం. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్తే అది ఉత్ప్రేక్ష అలంకారం. ఉపమేయం అంటే ఏ వస్తువును పోలుస్తున్నామో అది ఉపమేయం. ఉపమానం అంటే దేనితో పోలుస్తున్నామో అది ఉపమానం. ఒక ఉదాహరణ చూడండి. ఆ వెన్నెల పాలవెల్లియో అన్నట్లుగా ఉన్నది. వెన్నెల ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. పాలవెల్లి అంటే పాల సముద్రం ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. అంటే వెన్నెలను మనము పాల సముద్రంగా ఉన్నట్లుగా ఊహించుకోవడం జరిగింది. దీనిలో ఊహ ప్రధానం కాబట్టి ఇది ఉత్ప్రేక్ష అలంకారం. రెండవ ఉదాహరణ, ఆ ఏనుగు నడిగొండయా అన్నట్లుగా ఉన్నది. ఈ వాక్యంలో ఉపమేయం ఏనుగు అంటే ఏ వస్తువును పోలుస్తున్నాం మనం? ఏనుగును పోలుస్తున్నాం. ఉపమానం నడిగొండ అంటే నడిచే కొండ. దేనిగా పోలుస్తున్నాం మనము? నడిచే కొండలాగా పోలుస్తున్నాం. ఏనుగును నడిచే కొండలాగా ఊహించుకుంటున్నాం. అందుకోసమని ఇది ఊహ ప్రధానం కాబట్టి ఉత్ప్రేక్ష అలంకారం అయింది. ఆ సముద్రపు అలలు ఆకాశాన్ని అంటుతున్నాయా అన్నట్లుగా ఉన్నాయి. సముద్రపు అలలు ఆకాశాన్ని అంటుతాయా? అంటవు, కానీ ఎత్తుగా ఎగురుతున్నాయి. అలలు ఎత్తుగా ఎగురుతున్నాయి కాబట్టి ఆకాశాన్ని అంటుతున్నాయా అన్నట్లుగా మనం ఊహించుకుంటున్నాం కాబట్టి ఊహ ప్రధానం కాబట్టి ఇది ఉత్ప్రేక్ష అలంకారం. మీ ఇంటి వాతావరణం పండుగ వాతావరణమా అన్నట్లు ఉన్నది. పండుగ రోజు చాలా సంబరంగా చేసుకుంటారు. అందుకోసమని ఆ ఇంటి వాతావరణం పండుగ వాతావరణమా అన్నట్లుగా ఉన్నది అని ఊహించుకోవడం జరిగింది. దీనిలో ఊహ ప్రధానం కాబట్టి ఇది ఉత్ప్రేక్ష అలంకారము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.